హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. నేనైతే రాజేశ్వరి దగ్గరికి అయితే ఇగో పట్టా తీసుకొని అయితే వచ్చిన. ఇదైతే ఈ పట్టానైతే ఇప్పుడైతే గుడిసె మీద వేస్తాం. వేద్దాం మరే?
అక్క అయితే నా కోసం పట్ట తెచ్చింది. నాకైతే ఫుల్ సపోర్ట్ ఉంది. అక్క వల్లనే నేనైతే ముందుకు వస్తున్నా. ఈ ధైర్యం అయితే అక్క ఇచ్చిన ధైర్యమే. ఇగో నా కోసం మొన్న కూడా నా పిల్లల కోసం బట్టలు తెచ్చింది. నలుగురితోటి సహాయం ఇప్పిద్దామని నా వీడియో కూడా వేసి పెట్టింది. ఎంతో కొంత సాయం అయితే అందుతుంది. అక్కనే సాయం చేస్తుంది అందరికన్నా ఎక్కువ. నాకైతే ఇట్లనే సపోర్ట్ ఉండాలని అయితే కోరుకుంటున్నా. అక్క నాకు ఎప్పుడైనా మీరు సపోర్ట్ ఉండాలి.
ఖచ్చితంగా ఉంటాం. సరిపోతుందా?
ముగ్గురు పిల్లలు నేను బతకలేకపోతున్నాం అంటే అక్క అయితే నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చింది.
చూద్దాము ఒకసారి ఎట్లా ఇట్లా ఎట్లా అటు రావాలా నేను?
నాకైతే ఎప్పుడు అక్కే సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. బట్టలు కూడా
ఎట్లా ఇట్లా ఎట్లా
పైకి ఎక్కాలా? ఎక్కుతాడు
అలా పిల్లని ఎక్కించారు అంటారేమో.
తమ్ముడు ఎక్కుతుండు. మా తమ్ముడు మా తమ్ముడు సపోర్టు, మా అమ్మ సపోర్టు. ఇప్పుడైతే
అమ్మ సపోర్ట్, ఆ తమ్మిని సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి ఇలాగే ఖచ్చితంగా. ఉండకపోతే బాగుండదు. ఆడపిల్ల అంటే ఇంక ఖచ్చితంగా ఉండాలి సపోర్ట్, అమ్మగారి సపోర్ట్.
మా తమ్ముడు మా అమ్మ ఇప్పుడైతే
అదే అంటున్నా మీ అరే ఇక బాధ పడితేనే ఉంటది మరి ఎట్లా వస్తుందా?
వస్తా వస్తా
ఎట్లా వేస్తావు తమ్మి? ఇట్లా వేస్తే సరిపోతేమో నాకు తెలిసి. ఎట్లా సరిపోదా? జారుతుంది చిన్న. ఫ్రెండ్స్, అది గుడిసెకు కరెక్ట్గా సెట్ అవుతుంది అనుకున్నాం, కానీ కొంచెం తక్కువ పడింది, తగ్గింది.
కొంచెం తగ్గింది, తక్కువ అయింది.
కవరు అసలు సరిపోతుంది అనుకున్నాము. ఆయన చెప్పిండు సరిపోతుంది అక్క అని, కానీ అసలు సరిపోలేదు, కొంచెం అయితే తక్కువ పడింది.
ఏం కాదు లెక్క. ఇంతకు ముందు ఉన్న పాత డేర్ వేస్తాం ఇక. ఇంతకు ముందు కూలిపోయిన గుడిసెది పాతది ఉంది.
పాతది వేస్తుంది అంటే ఇక అసలు నేను ఆడికి అన్నా ఇంతకన్నా పెద్దగా ఉండదు, ఇంతకన్నా పెద్దగా ఉండదు అన్నాడు ఆయన. అట్లా అనేసి తీసుకున్నాం. కొంచెం తక్కువ పడింది ఇటు సైడ్. ఈ పాతది ఇంకోటి ఉందేమో, లేకుంటే మా ఇంటి దగ్గర ఒకటి ఉంది ఎల్లో కలర్ పట్ట, మంచిగా ఉండు.
తల్లి దయ్యున్న కాడికి చాలు సరిపోతుంది అనుకున్నావు, సరిపోలే
సాటిస్ఫాక్షన్ వేసిన కాడికి మంచిగా ఉంది అనుకున్నాం, కానీ అది సరి సరిపోతుంది అనుకున్నాం. సరి అడ్డం
పొడవు మంచిగా సరిపోయింది కానీ అడ్డం రాలే.
చాలు.
ఇంత త్వర పడిపోయింది.
రాకుంటే మరి.
ఆడు మొత్తం వస్తుంది అక్క, మొత్తం వస్తుంది అక్క అన్నాడు ఆయన. అట్లనే సరికే తీసుకున్నా కానీ లేకపోతే అసలు తీసుకోపోదు.
అమ్ముకునేటోళ్ళు ఎట్లా అంటారా మరి? అట్లనే పోతారు.
ఓకే సైజు పోల్చుకొని తీసుకుంటే అయిపోనేమో.
అమ్ముకునేటోళ్ళు అట్లా అంటారు.
ఫ్రెండ్స్ కవర్ అయితే వేసేసినాము, కొంచెం అయితే సరిపోలేదు నాకైతే. ఇంకా ఇక అది అది మొత్తం సరిపోతుంది అనుకున్నా, అడ్డంలా సరిపోలే అనమాట.
పొడవు వచ్చింది కానీ అడ్డం రాలేదు.
ఎల్పులా లేదు, పొడవులు కరెక్ట్గా సెట్ అయిపోయింది.
ఎంత చేసినా అక్క అయితే సాయం చేసింది.
కానీ ఇక కానీ నాకు మనసు సాటిస్ఫాక్షన్ లేదు, అది ఇది మొత్తం సరిపోతే బాగుండేది, మొత్తం సరిపోలేదు. ఇదిగో ఇక్కడనైతే ఉంది. ఇదైతే చుట్టూ ఒక కవర్ ఉందిరా, ఆ కవర్ తెచ్చి ఇట్లా చుట్టూ కట్టేసేయి.
సరే అక్క, సరే
కట్టేసి మంచిగా నీట్గా ఇదంతా అలికి ఇట్లా పెట్టుకో. ఇల్లు అయితే నీట్గా పెట్టుకో, ఎందుకంటే పురుగు పూసి రాకుండా. ఇట్లా మంచం ఉంది, మంచిగా పైన వండుకోరు, కింద అయితే వండుకోకుర్రి.
సరే అక్క,
తొందరగా వీలైనంత తొందరగా మనం అందరం సపోర్ట్ చేసినాం అనుకో, రాజేశ్వర్కి మంచిగా ఛానల్ పెరిగి మాంటే ఇట్లా డబ్బులు ఇట్లా పడ్డాయి అనుకో, ఇదంతా కొంచెం కొంచెం రిపేర్ చేయించుకుంటుంది, మనల్ని ఎప్పుడు గుర్తు పెట్టుకుంటుంది. లైఫ్ లాంగ్ మనం సపోర్ట్ చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోదు అనమాట. నేను ఒక స్థాయికి వచ్చినా అంటే మీ అందరి సపోర్ట్ తోటే కదా, ఆమె కూడా అలాగే రావాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకోవాలి ఫ్రెండ్స్.
మీరు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ మాత్రం ఒకరికొకరం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలాంటి సపోర్ట్ చేస్తున్నాం అక్క నాకు చేయొచ్చు కదా అని అడుగుతారు కదా, లేని వాళ్ళకి సపోర్ట్ చేయడం నాకు ఇష్టం అండి. ఏం లేని వాళ్ళకు మనం అండగా నిలబడాలి. అన్నీ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయమని అడగడం కరెక్ట్ కాదు కదా. నేనైతే నేను నాకు ఉన్న వాస్తవం నేను చెప్తున్నా, నాకు అట్లా లేని వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా. ఉన్న వాళ్ళు కూడా నాకు కామెంట్ పెడుతుర్రు, నాకు సపోర్ట్ చెయ్యక్క, నాకు సపోర్ట్ చెయ్యక్క అని. మనకెందుకు, మన కాళ్ళ మీద మనం నిలబడేంత దమ్ము ధైర్యం ఉంది కదా. ఇలాంటి వాళ్ళకు హెల్ప్ చేయడం నాకు ఇష్టం. నేనైతే ఇలాంటి హెల్ప్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకేమైనా చెప్తావా నువ్వు?
ఈ అక్క అయితే నాకైతే సపోర్ట్ చేసింది, హేమలత అక్క. నాకైతే ఎప్పుడు ఇట్లనే ధైర్యంగా ఉండాలని అయితే దేవుడిని కోరుకుంటున్నా నేను.
ఖచ్చితంగా ఉంటారా, ఏం బాధపడకు.
ఈ అక్క ధైర్యంతో నేనైతే ఇక్కడ దాకా వచ్చినా, నిలబడ్డా. ఇప్పుడైతే నా గుడిసె కూలిపోయింది, అంత ఆగమైపోయినా కానీ ఒక్క ఫోన్ చేసిన అక్క అయితే నా దగ్గరకు వచ్చి ఇంత హెల్ప్ చేసింది. బట్టలు ఇచ్చింది, వండుకొని తినడానికి బియ్యం ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది, ప్రతి ఒక్కటి. ఇప్పటి వరకు అక్కకు నేను చెప్పిన కాంచి ఇప్పటి వరకు అయితే నన్ను కాపాడుతుంది, నన్ను అయితే మంచిగా చూసుకుంటుంది. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. నా ఛానల్ పేరు రాజేశ్వరి అగ్రికల్చర్ అండ్ బ్లాగ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
మొత్తం తోటయే ఉంటాయి ఈమె దాంట్లో. ఎట్లుంటాయి అంటే పని వీడియోస్ ఉంటాయి మొత్తం. తోటలో నిమ్మ తోట ఉంటుంది, నిమ్మ తోట పట్టిరు వీళ్ళు, తోట ఇట్లా పట్టుకొని చేసుకుంటుంది అనమాట. వాళ్ళ తమ్ముడు ఆమె ఇద్దరు కలిసి తమ్ముని సపోర్ట్, ఈ తమ్ముని సపోర్ట్ లేనిది ఎంత దూరం అయినా ఈ తమ్ముని సపోర్ట్ తోటి ఈ అక్క వెళ్తుంది ముందుకు. ఎందుకంటే ఇక వాళ్ళ ఆయన ఎట్లాగా లేడు, అందుకనే తమ్ముని సపోర్ట్ అనమాట. ఈ తమ్ముడు సపోర్ట్ ఉన్నాడు కాబట్టి మీ అందరు కూడా సపోర్ట్ ఉండాలి. నువ్వు ఎప్పుడైనా మీ అక్క సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా వెనక పడవేయద్దు, ఓకేనా?
మా తమ్ముడే నా ధైర్యం, మా తమ్ముడే నా సపోర్ట్
తమ్ముడే ధైర్యం, నాకు కూడా మా తమ్ముడే ధైర్యం. ఇప్పుడు ఈ తమ్ముడు ఈమెకు ధైర్యం. ఎవరికైనా అన్నదమ్ముల ధైర్యం ఖచ్చితంగా ఉండాలి. ఎలాంటి వాళ్ళ సపోర్టు ధైర్యం లేకున్నా అన్నదమ్ముల ధైర్యం మాత్రం కన్ఫామ్ ఉండాలి. నాకు ఫుల్ సపోర్ట్ ఉంటది మా అన్నదమ్ములది. రాజేశ్వరి కూడా అలా తమ్ముని సపోర్ట్ ఉందండి. నేనైతే ఫుల్ హ్యాపీ అవుతా, ఎందుకంటే నాలాంటి అన్నదమ్ములు కూడా రాజేశ్వరికి కూడా ఉన్నారా అని చాలా చాలా ఫీల్ అయిపోతాను నేను వీళ్ళని చూస్తేనైతే.
ఖచ్చితంగా ఉంది. మా తమ్ముడు ఉండు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నా. ఇప్పుడైతే ఈ అక్క వాళ్ళు ఉన్నారు. అన్నయ్య కనపడాడు కానీ అన్నయ్య కూడా చాలా మంచోడు. అన్నయ్య గురించి ఎంత చెప్పినా తక్కువనే. అన్నయ్య కూడా చాలా మంచోడు.
అన్నయ్యకి జ్వరం వచ్చింది అనగానే చెల్లె మూటేసుకొని వచ్చింది, అందుకనే అన్నయ్యని ఇబ్బంది పెట్టకనేసి రెండు రోజులు.
అన్నయ్య కూడా నన్ను మంచిగా చూసుకుంటాడు, తోడబుట్టింది దాని లెక్క చూసుకుంటాడు నన్ను అయితే. అన్నయ్య కూడా చాలా thanks. అన్నయ్య చాలా మంచోడు.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.
నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.